ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఏది ఉచితంగా వచ్చినా ఆ బాకీని వడ్డీతో సహా పూర్తిగా తీర్చుకునేదాకా ఈ జీవితం వదలదు. ఒక వృద్ధురాలు పక్క ఊరికి పనిమీద వెళుతూ పక్కింటావిడికి నేను వచ్చే వరకు ఇల్లు చూసుకోమని తాళం చెవి ఇచ్చి వెళుతుంది. ఆ పక్కింటావిడ ఇంట్లో ఏముందో చూద్దామనే ఉత్సుకతతో తాళం తీసి లోపలికి వెళ్ళింది. లోపల గది నిండా ఉన్న బియ్యం బస్తాలు చూసి ఆశ్చర్యపోయింది. వెంటనే ఆమెలో ఆశ పుడుతుంది. ఇన్ని బస్తాల్లో ఒక బస్తా తీసుకెళ్తే ఈ ముసల్దానికి ఏం తెలుస్తుందిలే అని అనుకుని ఒక బస్తా తీసుకుని వెళుతుండగా అక్కడే ఉన్న లేగదూడ గట్టిగా నవ్వుతుంది. అది చూసి ఆశ్చర్యపోయిన ఆ పక్కింటావిడ ముందు ఆ బస్తాని తీసుకుని వెళ్ళి తన ఇంట్లో పెట్టుకుని తర్వాత లేగదూడ దగ్గరికి వచ్చి, అవునే దూడా, నువ్వెందుకే నవ్వావు అని అడుగుతుంది. గత జన్మలో నేను ఈ ముసలావిడ దగ్గర 200 అప్పు తీసుకున్నాను. అప్పుడు నేను కూడా నీలాగే ఆలోచించాను. ముసల్ది కదా, ఏం చెయ్యలేదులే అనుకున్నాను. తిరిగి ఇవ్వగలిగినా ఆ 200 ఇవ్వకుండా ఎగ్గొట్టాను. ఆ తరువాత నా వయసు అయిపోయింది. నేను చనిపోగానే నాకు మోక్షప్రాప్తి కలగలేదు. భగవంతుడు నాతో 200 రూపాయలు బాకీ తీరలేదు, ఇవ్వగలిగినా నువ్వు ఇవ్వలేదు, వెళ్ళి అదే ముసలావిడి ఇంట్లో దూడగా పుట్టి సేవలు చేసి నీ బాకీ చెల్లించుకో అని ఈ జన్మనిచ్చాడు. ఇప్పుడు ఆలోచించు, నేను ఎప్పుడు పెద్దవ్వాలి, ఈవిడికి సేవలు ఎప్పుడు చేయాలి, నా బాకీ ఎప్పుడు తీర్చాలి? 200కి కక్కుర్తి పడ్డాను, ఈ జన్మని అనుభవిస్తున్నాను. ఇచ్చేసుంటే మోక్షం దొరికేదన్న బాధతో నేనుంటే ఇప్పుడు నువ్వు కూడా ఆవిడ బియ్యం బస్తా దొంగిలించిపోతున్నావు. మళ్లీ జన్మలో నువ్వేమై పుడతావో, ఎలా ఆవిడ రుణం తీర్చుకుంటావోనని తలుచుకుంటేనే నవ్వొస్తుంది అని చెప్పింది. ఆ దూడ చెప్పిన మాటలు వింటూనే ఆ మహిళ కాళ్ళ కింద భూమి కంపించినట్లయింది. ఆ ముసలావిడ ఇంటికి తిరిగి రాగానే పక్కింటావిడ క్షమాపణ కోరి ఆ బియ్యం బస్తాకి సరిపడా సొమ్మును చెల్లించింది. బాకీ తీరిపోయింది. కథలన్నీ కల్పితాలేనండి, కానీ ఈ కల్పన నుంచే జీవితంలోని వాస్తవాలు, జీవితంలోని విలువలు అర్థమవుతాయి. మీరేమంటారు? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.